కోడికత్తి సీను కథలాగా, లేకపోతే గనక రాయి సిరినటువంటి ఘటనలో లాగా, అయ్యో వాళ్లే చంపి చంపిద్దాం అనుకున్నారు, లేకపోతే వాళ్ళ అభిమానులే చంపబోయారు, లేకపోతే వాళ్లే నాటకాలు ఆడారు అని ప్రజల్లోకి తీసుకెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
అది కాస్త వికటించింది అంటూ సోషల్ మీడియా ద్వారా వెటకారం చేస్తూ చివరికి అతను ఏదన్నా అవ్వాలి అని చూస్తున్నట్టే కనబడుతోంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా అక్కడ ఏముండాలా, మనం సుదీర్ఘకాలం నుంచి చూస్తున్నాం.
భద్రత ఇవ్వకుండా హ్మ్. హ్మ్. అవును. బారికేడ్లు పెడతారు యాక్చువల్‌గా ముందు.
ఒక రోప్ పార్టీ ఉంటుంది ఫస్ట్.
అవును. అవును. హ్మ్.
దిగ హెలి ఎయిర్పోర్ట్లో హెలీప్యాడ్ దగ్గర ఖచ్చితంగా రోప్ పార్టీ ఉండాలి చుట్టూతా.
హెలీప్యాడ్. హ్మ్. అవును. ఉంటారు. ఉండాలి. హ్మ్. హ్మ్.
అసలు లోపలికి వెళ్ళేది ఎంతమంది, ఎవరెవరు అన్నటువంటిది అక్కడ ఎమ్మెల్యే లెటర్ ఇవ్వాలి.
అవును. హ్మ్.
ఎమ్మెల్యేనా మాజీ ఎమ్మెల్యేనా పార్టీ తరపున ఎవరైతే రిసీవ్డ్ ఉన్నారో, పర్మిషన్ అడుగున్నారో వాళ్ళు లిస్ట్ ఇవ్వాలి, ఎవరెవరు రిసీవ్ చేసుకుంటారో వాళ్ళ వరకే లోపలికి అలౌ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఉండాలా?
హ్మ్.
బ్యారికేడ్లు బయట ఉండాలి.
అవును. అసలక్కడ బ్యారికేడ్లే లేవు.
అదేమంటే బ్యారికేడ్లు ఇరగ్గొట్టేశారట. మరి నిద్రపోతున్నారు పోలీసులు అప్పుడు?
అంటే అంత వీక్‌గా పెట్టారా బ్యారికేడ్లు?
ఇరగ్గొట్టినోడు బ్యారికేడ్ ఇరగ్గొట్టినోడు కత్తి తీసుకెళ్ళి పొడిస్తే అది కూడా చూస్తూ ఊరుకుంటారా?
హ్మ్. ఏమో అక్కడ బ్యారికేడ్లున్నట్టయితే కనబడలేదు మరి.
ఒకప్పుడు చిరంజీవి టూర్కి వచ్చినటువంటి సందర్భంలో ఒకప్పుడు గోదావరి జిల్లాకు వచ్చారు, పశ్చిమ గోదావరి జిల్లాకి.
హ్మ్. హ్మ్.
రెండు చోట్ల ఒకేసారి, చింతలపూడిను ఇంకో చోట.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక చోట సిస్టమేటిక్గా ఇట్లా ఏర్పాటు ఉంది.
హ్మ్.
రెండవ చోట వచ్చేటప్పటికి ఆయన పేరేంటి?